ఏమాత్రం విలువ బంగారం మీ ఇంటికి తెచ్చిస్తానడు.
మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఓటు వేసి తనను మరోసారి ఆశీర్వదించాలని మార్కాపురం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే Anna Rambabu ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మంగళవారం పొదిలి మండలంలోని ఆముదాలపల్లి, నిమ్మవరం, నల్లోడివారిపాలెం, తీగదూర్తిపాడు, రాములవీడు, కేశవబొట్లపాలెం, పాములపాడు, గొల్లపల్లి, సింగంరెడ్డిపల్లి, సూదనగుంట్ల, రామాపురం, ఈగలపాడు గ్రామాల్లో ఎమ్మెల్యే Anna Rambabu ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి జగన్ పాలనలో ప్రజలకు జరిగిన మంచిని వివరించారు.
జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో తొంభై రెండు వేల మెజార్టీతో పులివెందుల ప్రజలు గెలిపిస్తే, గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల కృషి కలిసి ఆయన జగనన్న తర్వాత రెండో మెజార్టీ ఎనభై ఒకటిన్నర వేల మెజార్టీతో గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించినారు అనేది కూడా మీకు వివరిస్తా ఉన్నా. దాన్ని బట్టి Anna Rambabu ప్రజలతోటి ఎంత సాన్నిధ్యంగా ఉంటాడు, ఎంత ప్రజల సమస్యలు తీరుస్తాడు, ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంత కష్టపడతాడు అనేది అర్థం చేసుకోండి. ఈ రోజు దయచేసి అందరూ కూడా గమనించండి. ఈ రోజు మంచిని కాపాడండి, మంచికి అండగా నిలబడండి. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థికి అన్నా రాంబాబుకు బేరీజు వేయండి. ఎవరు మీకు సేవకులుగా ఉంటారు, ఎవరు మీకు పాలకులుగా ఉంటారు, ఎవరు మీరు ఇచ్చిన పదవి ద్వారా డబ్బు సంపాదన కోసం, అక్రమ సంపాదన కోసం అర్రులు చాస్తారు, ఎవరు మీకు సేవకులుగా పనిచేస్తారు. నేను ఈ రోజు వరకు నేను కానీ నా కుటుంబం కానీ ఎక్కడా ఎటువంటి తప్పిదాలు చేయలేదు. గత పదిహేను సంవత్సరాలుగా మా ఆస్తులు అమ్ముకొని ఖర్చు పెట్టుకున్నానే గాని ఎవరి దగ్గర ఒక రూపాయి లంచం తీసుకోలే. ఈ పదవిని అడ్డం పెట్టుకొని ఏ వ్యాపారాలు అభివృద్ధి చేసుకొని డబ్బు సంపాదిలే. ఈ పదవిని అడ్డం పెట్టుకొని మీ ఆస్తులు దోచుకోలే. ఈ పదవిని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ ఆస్తులు దోచుకోలే. ఈ పదవిని అడ్డం పెట్టుకొని మీ మీద పెత్తనం చలాయించలే. Anna Rambabu చేసిందల్లా ప్రజలకు దగ్గరగా ఉండడం, ప్రజల సమస్యలు తీర్చడం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడమే. కాబట్టి ఇద్దరికి ఉన్నటువంటి వ్యత్యాసం కూడా గ్రహించండి, గమనించండి. తద్వారా మంచిని ఆశీర్వదించి ఆ మంచి ద్వారా రేపు మనము మన కుటుంబాలు బాగుండేదానికి దోహదపడండి అని చెప్పేసి కోరుతూ ఇంత ఘనంగా స్వాగతించిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్.
మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని, అండగా ఉంటానని ఎమ్మెల్యే అన్నా తెలిపారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అన్నా రాకను పురస్కరించుకొని ఆయా గ్రామాల్లో వైసీపీ నాయకులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు అన్నాను భారీ గజమాలతో ఘనంగా సన్మానించారు.